Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. ఏంది ఇది అవతారం ఏంది అనుకుంటున్నారా? ఎండ మాత్రం మామూలుగా లేదండి, బీభత్సంగానే అయితే ఉంది. లోడింగ్ అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి 9 అవుతుందిలే కానీ ఆల్మోస్ట్ ఒక 45 డిగ్రీల ఎండ అయితే కాస్తూ ఉంది. సో వంట అయితే స్టార్ట్ చేసుకున్నాం. ఇంకా మాకైతే లోడింగ్ గురించి అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అందుకని చెప్పేసి సైడ్ యాంగ్లర్స్ అయితే పైకి లేపేసుకున్నాం. వంట అయితే స్టార్ట్ చేసేసినాం. సో ధనుష్ అయితే తిప్పలు పడతాండు అక్కడ. ధనుష్, ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి ఇక్కడ. మన దగ్గర ఎండాకాలం ఉన్నట్టున్నది పరిస్థితి. సో ఇలా యాక్చువల్గానైతే కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాం, కాకపోతే కూరగాయలు ఖరాబ్ అయిపోయినాయి అన్నమాట, పచ్చగా అయిపోయినాయి. లోపల ప్లాట్ఫామ్ మొత్తం ఊకేసుకొని ఇప్పుడే శామగడ్డలు అయితే ఉడుకుతా ఉన్నాయి. ఉడికినాక శామగడ్డ పులుసు అయితే పెట్టేసుకుంటాం. ఇంకా ఆలుగడ్డలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఖరాబ్ కాని కూరగాయలే ఉన్నాయి అన్నమాట 2-3. ఇప్పుడు శామగడ్డ ఎట్లా ఖరాబ్ కాదు, ఆలుగడ్డ అయితే ఖరాబ్ కాదు. సో ఈరోజు మనకు లోడ్ అవుతుందా కాదా, ఈరోజు లోడ్ అయితే మనం ఏ రూట్లో వెళ్తున్నాం, ఎట్లా వెళ్తున్నాం అని చెప్పేసి ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే ఉంటుంది అనమాట. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఈరోజు మనం చేసేది ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. ఇక్కడ మాకు వంట వండుకోవడానికి అయితే మంచిగా అమాలి వాళ్ళు అయితే బస్తాలు అయితే ప్రొవైడ్ చేసిర్రు. సో ఇక్కడ మనకు ఏమేమి తయారవుతుంది అనేది అయితే చూపిస్తాను. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే Trinetra roller flour mill private limited. ఇక్కడ మనకు మైదా తయారవుతుంది. ఇంతకుముందు అయితే గోధుమలు అయితే ఇక్కడ చూపించాను కదా నిన్నటి వీడియోలో. సో ఆ గోధుమ మైదా పిండితోటి అయితే మనకి ఎన్ని రకాల వంటకాలు చేసుకోవచ్చు చూడండి.
బ్రెడ్, సమోసా, ఇదేదో తెలియదు, మోమోసు, ఇవి ఏందో నాకు తెలియదు దోస్తులు. మీకు తెలిస్తే మాకు కామెంట్లో పెట్టండి కొద్దిగా.
సో ఇది వచ్చేసి మెయిన్ ఫ్లోర్ మైదా. అండ్ ఇది వచ్చేసి మనకు తౌడు, అంటే మనకు బర్రెల మీద గొడ్ల మీద కూడా రెడీ అవుతుంది. బావా ఏం చేస్తానో బావా?
మొన్న మనం కూరగాయలు తీసుకున్నాం,
ఖరాబ్ చేసినావా?
ఎంపీలో తీసుకున్నాం.
అన్నీ ఖరాబ్ చేసినావా?
బాగా బాగానే ఉంటాయి కదా సాంగాట్లు.
కాకరకాయలు పండుగ 4-5 మంచిగా.
శామగడ్డ ఏమైంది?
టమాటా
అవి రెండు
ఆహా, అవి
ఈ రెండు ఖరాబ్ అయినాయి.
పాపి ఏవి చూపెట్టు చూపెట్టు చూస్తా.
ఖరాబ్ అయినాయా? మొలకలు వచ్చినాయా?
మొలకలు మెత్తగా
ఆహా, మెత్తగా అయింది. మనకు లోపల హీట్, ఇక్కడ హీట్కు ఇట్లా అయిపోయింది అంత శామగడ్డ. ఆ కాకరకాయలు చూడు, ఇక పండ్లే పండినాయి మొత్తం.
విత్తనాలు పెడతాను ఇక్కడ.
ఇతనాలు అయిపో, మళ్ళీ వచ్చిన డ్రైవర్లు తెంపుకొని వండుకొని తినాలి. గిన్నెనా మరి? అవి తీగ పరొద్దా? అవి కరెంట్ తీగ మీద పడతాయా?
ఆ కరెంట్ మీద తీగ మీద పడుతుంది.
మరి ఎట్ట తెంపుకోవాలి ఇక?
సపోర్ట్ ఎక్కాలి, ఇక ఎక్కాలి.
కరెంటీగా ఎత్తుకుని
ఏం కూర వండుతానం బావ మనం ఇప్పుడు?
ఇప్పుడు మనం వండేది శామగడ్డ. శామగడ్డ ఉడకబెడతానా, చింతపండు నానబెట్టిన,
చామగడ్డ ఉడుకుతుంది.
చింతపండు నానబెట్టిన.
ఇంత మన జగ్గు అయితే మనకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. పటు
ఓకే, ఇప్పుడు ఉల్లిగడ్డ కోయగలుగుతావా? కోయాలి
ఇటే నేను కొత్త ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇటు ఇస్తే నేను కట్ చేసి పెడతా, నువ్వు
ఉల్లిగడ్డ, కొత్తిమీర పడేయాలి తర్వాత.
సాంబార్ ఎందుకు
వండి పెట్టు, నేను తిని పెడతా.
అదే
తమ్ముడు నువ్వు ఇంతసేపు యాంగ్లర్ ఫిట్ చేసి అలసిపోయినావు, నువ్వు సపరేట్ కూర్చో కాసేపు.
సైలెంట్
తమ్ముడు నిన్న వీడియోలో నాకు కామెంట్ వచ్చింది చెప్పరా?
చెప్పకే అన్న.
నిజం చెప్తా, ఈ వీడియోలో కూడా చెప్తారు చాలా మంది. మొన్న అంటే ఇది లిటరల్లీ అంటే నేను జోక్ అని కాదు, నార్మల్గా ఇది చాలా సీరియస్ ఇష్యూ.
మొన్న నేను కూడా చూసా.
మొన్న రీసెంట్గా కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్ మీద రేప్ అండ్ మర్డర్ అటెంప్ట్ అయితే ఉంది కదా. సో చాలా దారుణమైన విషయం అన్నమాట అది. అంటే ఈ సమాజం ఎందుకు ఇట్లా తయారవుతుంది అనేది అయితే నిజంగా అర్థం కావట్లేదు. అసలు వాయి వరుసలు లేకుండా, వయసుతోటి తేడా లేకుండా, అసలు ఏ అంటే సిగ్గు శరం ఏం లేకుండా అసలు ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఏం అర్థం కావట్లేదు. అండ్ అక్కడ ప్రభుత్వం కూడా నిజంగా చెప్పాలంటే ఒక సీఎం తనే మనకు అన్నిటికీ అంటే ఆ హోంశాఖ కూడా మళ్ళీ ఆమె అండర్లోనే ఉంది. ఆమె ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆమె రోడ్డు మీదకి వచ్చి న్యాయం జరగాలని ప్రొటెస్ట్ చేస్తాను. అసలు దానికి ఏమన్నా అర్థం ఉందా అనేది అయితే నాకు బూతు మాటలు వస్తున్నాయిలే కానీ కొంచెంలే అని చెప్పేసి అయితే మాట్లాడలేను. ఆమె బయటకు వచ్చి ప్రొటెస్ట్ న్యాయం చేయాల్సిందే ఆమె ప్రభుత్వం న్యాయం చేసేది పోయి ఆమె బయటకు వచ్చి ప్రొటెస్ట్ చేస్తుంది. అక్కడ వాడు ఎవడో ప్రిన్సిపల్ అంట, వాడే మెయిన్ రీజన్ అని చెప్పేసి అయితే అందరూ అయితే అంటా ఉన్నారు. దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నా. అసలు వాస్తవానికి అయితే ఈ ఇష్యూ గురించి నేను మాట్లాడదాం అనుకున్నా, కాకపోతే అప్పుడు నేను వేరే వర్క్ మీద వెళ్ళిపోయి అసలు అంటే నార్మల్గా వ్లాగింగ్ కోసం అని కాదు, వేరే పర్సనల్ వర్క్ మీద వెళ్ళిపోయి అసలు నేను యూట్యూబే కొన్ని రోజులు అయితే అంటే ఒక వారం రోజులు అయితే పక్కకు పెట్టినా. చాలా సీరియస్ ఇష్యూ, ఇప్పటివరకు కూడా చాలా ప్రొటెస్ట్ జరుగుతూనే ఉన్నాయి. సో మన వంతు మనం కూడా ఏదో ఒకటైతే చెయ్యాలి అని అయితే అనుకుంటున్నా. ఏదో ఒకటి అయితే తప్పకుండా మనం కూడా అంటే మన దగ్గర ప్రొటెస్ట్ అయితే ఎన్ని రోజులు అయితే చేశారు. నేనైతే ఒకసారి హైదరాబాద్లో మనకు చేశారు కదా, అప్పుడు వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళినా, కాకపోతే అప్పుడు ఎలాంటి వీడియోస్ అయితే అంటే నేను ఇట్లా చేయను అన్నమాట. అంటే అలాంటి చోటుకి వెళ్ళినప్పుడు ఆ వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తా. నాకు జస్ట్ ఇట్లా వీడియో తీయాలి, నేను కూడా వీడియో తీయాలి అలాంటిది అయితే నాకు ఉండదు. అందుకనే నేనైతే చేయలేదన్నమాట. బాబా ఇటు బా, ఇటు ఇటు ఇటు.
కడిగేస్తా.
ఓ ఏంలే ఇప్పుడు మా అక్క చూస్తే కూరగాయలు కూడా బావతోటే కడి చేపిస్తాను అంటది మళ్ళీ నన్ను. కొత్తిమీర మంచిగా ఉందా బా?
కొంచెం ఓకే, తర్వాత పడేయాలి, కొత్తిమీర పడేయాలి.
ఆకు పాకు
ఎండ మాత్రం ఘోరంగా ఉంది బా. ఎండలనే కూర్చున్నావు నువ్వైతే. లోడింగ్ పోతుందా బండి? రివర్స్. మనకి ఎండ సాయంత్రం ఇటు పక్కకు వస్తుంది అబ్బా, మన పంగలు వలతట్టున్నాయి బా. మంచిగా నాకు అడిగి తీసే కొత్తిమీర మిగిలింది.
తీసే.
ఈ బండ్లన్నీ లోడింగ్ కోసమే ఉన్నాయి. సో ఇంతకుముందు ముచ్చట ఏంటంటే, ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో సేమ్ ఆ పోలికలతోటి ఉన్నాడట తమ్ముడు. నిన్న ఒకరు కామెంట్ అయితే పెట్టిర్రు. అయితే వాస్తవానికి నేను చూసిన నిజంగానే ఆ పోలిక ఉంది, అంటే ఫేస్ కట్ సేమ్ ఉంది.
నేనైతే కాదు బ్రో, ఫేస్ కట్ అట్లా ఉందా అన్న?
జోక్స్ అపార్ట్, ఇది జోక్గా అంటే మనకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టింది కాబట్టి దాని గురించే నేను మాట్లాడినా. సో ఆ ఇష్యూ గురించి అయితే నేనేం కామెడీ చేయట్లేను. సో ఆ ఇష్యూని మాత్రం సీరియస్గా తీసుకోండి. అలాంటి చిల్లర పనులు అలాంటి పనులు అయితే చేయకండి. అంటే దీనికి కఠినమైన శిక్షలు అయితే తీసుకొని రావాలి అసలు. మనకు ఇండియన్ గవర్నమెంట్ అనేది ఇలాంటి రేప్ అటెంప్ట్కి, మర్డర్ అటెంప్ట్కి వీటికి మనకు కఠినమైన శిక్షలు తీసుకొస్తేనే ఏమైనా ఈ ఆకతాయిలు కానీ ఏదైనా నాకు తెలిసినంత వరకు నషాలనే ఇలాంటి పనులు అయితే చేస్తారు. నష మీన్స్ మత్తు, ఆ మత్తు వల్లనే ఇలాంటి పనులు అయితే జరుగుతాయి. సో దీనికోసం ఒక కఠినమైన శిక్షలు తీసుకురావాలని భారతదేశ ప్రభుత్వాన్ని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. సో మీరందరూ కూడా ట్వీట్ అయితే చేయండి నరేంద్ర మోడీ గారికి కానీ, ఇట్లా మన సెంట్రల్ వైజ్గా ఎవరెవరైతే పెద్ద పెద్ద మనుషులు ఉన్నారో సో వాళ్ళందరికీ ట్విట్టర్ అకౌంట్స్ అయితే ఉంటాయి. అందరినీ ట్యాగ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు ట్వీట్ అయితే చేయండి, కఠినమైన శిక్షలు తీసుకొని రావాలని చెప్పేసి. అండ్ ఇలాంటి వాళ్ళని కాపాడుతూ ఉన్నారు కదా, సో ఆ కాపాడే వాళ్ళ మీద శిక్షలు కూడా మనం అయితే చేసుకోవాలన్నమాట. అట్లా అయితేనే మనకు కొంచెం బెటర్గానే అయితే ఉంటుంది అనమాట సమాజం. ఏం బావా కాకరకాయ ఏం చేస్తావు?
అది కూడా ఫ్రై చేస్తా, వేస్ట్ అవుతుంది, వేస్ట్ అవుతుంది. ఫస్ట్ ఫ్రై చేసి ఇది పులుసు
రెండు రెండు కూరలు ఎందుకే? ఏ శామగడ్డ పులుసు చేస్తే చక్కదనం పొద్దున రాత్రి రెండు పూటలు తింటావు. ఇప్పుడు మళ్ళీ రెండు కూరలు వండుకుంటే మన గ్యాస్ ఇక్కడనే పుట్టుకో అంటది.
అవసరం లేదు కదా, అంతేనా?
చిన్నగా రెండు రెండు కూరలు వండుతుంది అట, రెండు కూరలు.
ఉల్లిగడ్డ 4-5 ఉన్నాయి కదా, కాకరకాయ అంటే ఇష్టం అని కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది.
ఇది అవి ఉంచుదానిలే, రేపు పొద్దున కోడియంగానే లేచి వండుదానిలే.
ఓకే,
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపే ఉన్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురే ఉన్నది. ఓ బావా మనకిక తిరిగే ఉన్నది. ఊరికి బీపు మొత్తుకుంటుంది గుర్రు అని. రాత్రి అసలు కరెంటే లేదు నాయన ఇక్కడ, అందుకనే పొయ్యి పని చేయలేదు, మొత్తం ఆపేసిర్రు.
మనకు ఉన్నది కదా, మనకు మంచిగా ఏసీ అన్నీ ఉన్నాయి కదా, మనకు ఫ్యాన్ ఏసీ అన్నీ.
మనకు అన్నీ ఉన్నాయి. అయ్యే నింపుకొచ్చినావా చల్లటి నీళ్ళే తాగు తమ్ముడు.
ధనుష్
బా thanks బా.
ఉడికిందా బా? ఉడికితే 5 తీసి పక్కకు పెట్టు, 5 తీసి పక్కకు పెట్టి ఫస్ట్ అన్నం ఎక్కిచ్చేద్దాం.
రైస్ పెట్టు.
ఉడికిందా బా?
2 minutes. 2 minutes తర్వాత ఈలోపు అది దించేసి రైస్ పెట్టేస్తా.
ఉడికితే 5 తీసి అది పక్కకు పెట్టి అన్నం వండేసుకుంటే మనం కొత్తిమీర ఇటు కట్ చేస్తా.
ఓకే, అయిపోయింది. కటింగ్ కడగాలి అంతే.
కడగాల, కడిగేసి
కడిగి
నేను వండితే సాంబార్ డబ్బులు చేయాలా?
ఇలా పక్క పెట్టు. సో ఇక్కడ
నా వంట ఒకసారి బాగా ట్రై చేస్తారు, టేస్ట్ చేస్తారు.
చేస్తాను.
నువ్వు చేస్తావా?
నేను వండుతా, కర్రీని వండుతా, ఓకేనా?
ఓకే రైట్. చామగడ్డ పులుసు ధనుష్ చేస్తాడంట ఇవాళ.
దాని
ఓకేనా బో? నువ్వు పక్క నుండి పర్యవేక్షణ చేయాలి, నేను నేర్చుకుంటా మీరిద్దరు ఎట్లా వండుతారు ఏం కదా అని.
ఓకే, నీకు అన్నీ వచ్చాయి వంటలు. వంటలు ఎందుకు రాదు?
ఓకేనా?
అంతే.
ఓకే,
బాయ్ ఫ్రెండ్స్.
నేను నేర్చుకుంటా పక్క నుండి, మనకు పర్యవేక్షిస్తా అంతే. ఓకేనా? చామగడ్డ మరి మంచిగా జర్నీ దడ మరి. తమ్ముడు గడ్డలు ఉడికినాయా?
ఉడికినాయి అన్న.
ఆహా, చామగడ్డ ఇవాళ తమ్ముడు వండుతాడట. తమ్ముని వంట చామగడ్డ, దేవుని మీదే భారం వేశాం.
పిల్లలు
ఏ తమ్ముడు సూపర్ వండుతాడు, కాకపోతే ఆ రోజు చికెన్ ఒకటే.
అన్నా ఏందన్నా నువ్వు
చికెన్ ఉండి బాగాలేదు అప్పుడు
ఏ ఫస్ట్ తిన్నప్పుడు మంచిగానే ఉంది కానీ రాత్రి వరకు ఖరాబ్ అయింది.
తెల్లారి ఖరాబ్ అయిపోయింది. మేము ఏసి వేసుకోవాలి, ఏం వేసుకోవాలి, బాయ్ అట్లా పెట్టుకున్నాం
ఏమైనా అలా కూరలు వేసి ఏమైనా కెమికల్స్ ఏమైనా మర్చిపోతే మళ్ళీ మనం రీప్రాసెస్ చేద్దాం.
రీప్రాసెస్.
రీప్రాసెస్ కెమికల్స్ ఏమైనా మిస్ అవుతాయి అనుకో.
ఓకే, రీప్రాసెస్ అంటావా మొత్తానికి? ఆడ చూడు బా, మనం బయట కూర్చొని వంట చేస్తా అంటే వాళ్ళు కూడా ఇక బకెట్ బాసన్లు అన్నీ ముంగట పెట్టుకొని కూర్చున్నారు. వేసుకోరి మంచిగా వండుకుందాం, తిందాం, పందాం. లోడ్ అయితేనే కాకపోతే పట్టు.
అంటే
ధనియాలు
చెప్పన్నా
శామగడ్డ పులుసు చేసే ప్రాసెస్ చెప్పు, అంటే నువ్వు చేసే ప్రాసెస్ చెప్పు.
అందరు ఎట్లా చేస్తారు అట్లనే.
అదే ఒకసారి చెప్పరాదు, శ్రోతలు విని ఆనందిస్తారు.
ఫస్ట్ చామగడ్డ తెచ్చుకోవాలి. తెచ్చుకొని నీట్గా కడుక్కొని వాటర్ పోసుకొని బౌల్లో ఉడకబెట్టుకోవాలి.
బౌల్ ఉడకబెట్టాలనా, గిన్నె గంజులనా?
గంజిలైన బౌల్లో దేంటైనా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఆ పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకున్నాక నెక్స్ట్ నూనె పోసుకోవాలి. వాటర్ తీసేసి క్లీన్గా తుడుచుకొని
ఆ పొట్టు తీయవా? ఉడకబెట్టి అట్నే చేస్తావా?
పొట్టు ఇస్తాను కదా.
నువ్వు చేసే ప్రాసెస్ చెప్తలేవు, ఎప్పుడు చేసే ప్రాసెస్ మర్చిపోయినావుగా.
అవును, చెప్పమంటే ఎట్లా చెప్తారు అది.
పొట్టు తీసి పొట్టు తీసి
పొట్టు తీసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని ఆడ పెట్టుకున్నాక తర్వాత ఈ గిన్నెల వాటర్ కడిగి అవతల వాటర్ పోసి అక్కడ పెట్టుకొని వాటర్ మొత్తం బాయిల్ అయిపోయేదాకా చూసుకున్నాక తర్వాత ఆయిల్ పోసుకోవాలన్నమాట.
పొట్టు
ఆయిల్ పోసుకున్నాక తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, తర్వాత అవన్నీ వేసుకున్నాక ఇవి కొద్దిగా నూనెలో వేగేటట్టు చూసుకోవాలి. వేయాక చింతపండు పులుసు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి.
ఫస్టే కారం వేయాలి, లేకపోతే కారం పచ్చి వాసన వస్తుంది.
మళ్ళీ అట్లా కూడా వేసుకోవచ్చు అన్న.
ఫస్ట్ కారం వేసి కలపాలి.
ఏ ఇట్లా కూడా వేసుకోవచ్చు.
ఇంకా నేను చేయను, నువ్వే చేసుకోపోవటం.
ఊపుతాను అన్న.
ఏ ఈ తౌడు మిల్లులకు వస్తే ఎట్లుంటుంది తెలుసుగా, ఈగలు కూరగాయల మీద ఈగలు ఆలుతాను. మనం
టోటల్ చెయ్యి ఎందుకు పెట్టినా మరి?
శామగడ్డలు కట్ చేసి ఇదా జ్యూస్ చేస్తాను, జ్యూసు చింతపండు జ్యూసు.
ఈపు చింతపండు అంటే అంతేనా?
ఇంతకుముందు నా ఈ చింతపండు కాలే ఊపుతా అంటే ఆ జ్యూస్ అన్నట్టు ఇప్పుడు పిసుకుతాను, పులుసు పెట్టుకుంటాను కదా శామగడ్డ.
మీ ఊర్లో ఫుల్ వర్షం అట.
ఇక మన అన్ని ఊర్లలో వర్షాలే. ఇప్పుడు మన సైడ్ అల్పపీడనం నడుస్తుంది.
నూనె పోసుకోవాలి దోస్తులు.
తమ్ముడు కూర స్టార్ట్ చేసిండు,
కొంచెం అందులో కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి తర్వాత.
ఎప్పుడో పోసావు బర్ర మైండ్ మా ముఖం మీకు వస్తుంది.
వేడైనాక సరిపోతుందా?
మన సైడ్ అయితే అల్పపీడనం అయితే ఉందట, మరి వర్షాలు అయితే గట్టిగానే ఉన్నాయట.
సరిపోతుందా? ఫుల్ వర్షం అట.
ఆగా అవి వేడి కావద్దా?
సరిపోతుందా?
నూనె వేడి కాకముందుకే.
వేరేంది అన్నా?
ఆయిల్ సరిపోతుందా?
అది సరిపోదు బా
ధన్యవాదములు. కానీ గన్ని పోసుకుంటారా?
అన్న, కొన్ని అన్న వేసింది నీకు చూడన్నా.
అవును ఉంది.
బావగారు సరే కెమెరా పట్టుకుంటారా?
కెమెరా పట్టిండు రో శివ దగ్గర సిల్లోడు,
ఓకే.
ఎవరిని తీసు,
ఎవరు తీస్తున్నాడు శివ దగ్గర తీనాడు, ధనియాలు తీస్తున్నాడు శివ దగ్గర తిన్నాడు. చింతపులుసు రెడీ.
గ్యాస్ను సేవ్ చేస్తాడు. ఆ ఎండకు కూడా హీట్ ఎక్కువ అవుతుంది కదా, అది ఇది గ్యాస్ రెండు గ్యాస్ సేవ్
ఎండకు కూడా అవుతుంది అన్నట్టు
ఇది వాడాలి కిడ్నీ.
అవుతుంది.
కిడ్నీ వాడి మొత్తం గ్యాస్ సేవ్ చేస్తా. పైనుండి హీట్, కింద నుండి గ్యాస్, తొందర అవుతుంది కూర.
గ్యాస్
మన శాంగడ్డలు చూడ్డానికి బురద కప్పురాల లెక్కనే ఉన్నాయిగా.
అట్లా ఉంటాయి అన్న.
ఎవరైనా బురద కప్పురాల కూర వండుకుంటానన్నా నమ్ముతారు.
కొత్త బ్లాక్ తీద్దాం.
వావ్ తమ్ముడు
అవుతూ బురద కప్పాడు కప్ అదే ఉష్ణాలు ఎట్లా వండాలో ఒక వీడియో తీస్తాం మేము తర్వాత.
వృషణాలు
ఇంటికి పోయాక చేస్తాం, ఇక్కడ చేయొద్దు తప్పు.
అసలు మళ్ళా పోపులైతే సోలెడేసి
మూత ఎడబెట్టినాం
ఎండకి ఎందుకు అటు సైడ్ వండుకుందాం అంటే ఎండల్నే పెట్టి
అన్న.
అయిపోయింది 5 నిమిషాలు.
వండుతాను.
ఎండలైతే పైన కూడా ఎండకి కొద్దిగా ఎక్కువ
కింద కింద మీద ఉడుకుతుందా?
మనం ఉడుకుతున్నాం, అది కూడా ఉడుకుతుంది
పాత చింతపండు కొత్త చింతపండు రెండు మిక్స్ చేసి పోస్తాను.
వేసుకో. శామగడ్డ పులుసు రెడీ అవుతా ఉంది తమ్ముడు. మరీ పుల్లగా అవుతుంది అంటావా?
కాదన్నా.
ఏ కాదు, సరిపోతుంది.
మొత్తం పోసేద్దామా?
సరిపోతుంది.
మా లోటు అయితే ప్రతి ఒక్క దాని పనికి వస్తుంది.
అది దాని కూడా అనుకున్నారు దాని కాదు.
కానీ బండిలో జాగ్రత్తగా పెట్టాలి పులుసు. మన బండి అటు ఇటు గట్టిగా అటు ఇటు ఊపినామంటే పులుసు అంతా గారి మన సీట్ల మీద పడుతుంది.
సక్సెస్
ఓకేనా, డన్నా? కొన్ని వాటర్ పోసే, ఇక గ్యాస్ ఫుల్ పెట్టు. మళ్ళా 10 నిమిషాలల్లా అయ్యే పోవాలి కూర.
అయ్యే.
ఏంద్రయ్యా ఏం చేస్తున్నా? కొన్ని పోయి బావా,
కొన్ని పోయాలి బావా.
ఓన్లీ చింతపులుసేనా?
మరి.
పైన వాటర్ కూడా పడాలిగా.
ఓకే ఓకే,
ఓకే ఓకే, చాలు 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 చాలు.
కొన్ని పోయి కొన్ని పోయి కొన్ని పోయి కొన్ని పోయి.
ఏ చాలన్నా.
ఓకే ఓకే ఓకే
అన్న అన్న అన్నీ చెప్తాడు అన్న బా.
నైట్ రావాలి కదా మళ్ళీ.
ఓకే, మా పులుసు ఆల్రెడీ రెడీ అయింది. ఇక దించి తినుడే ఇక వేడైనాక.
ఏ ఇట్లయితే ఎట్లా అన్నా?
రెడీ అయింది కదా, చక్కదనంగా ఉంది పులుసు.
ఇంకా చూసాలన్న చేద్దాం బావ.
మెంతి పొడి వేద్దా?
కూర అయిందా?
అవుతుంది.
టైం 10 అయింది.
సమయం ఎందుకు మిత్రమా, ఆలస్యమైందా? కూర వండేద్దాం, చూసేద్దాం
కూర అయిపోయింది, రెడీ అయిపోయింది. కొత్తిమీర మసాలాలు గిసాలాలు అన్నీ పడిపోయినాయి. ఇక తినడమే ఆలస్యం. అంతేనా తమ్ముడు?
అంతే.
ఓ పట్టు పడదాం పదిగా.
సమయమా రణమా,
శరణమా
శరణమా రణమా, తినేద్దామా దోస్తులు?
బావా, వాటర్ నింపుతానవా? చిన్న గొట్టు బోరింగు.
మన
సో కర్రీ అయితే మనది కంప్లీట్ అయిపోయింది. అబ్బా పొగలు కక్కుతుంది. బండిలోకి ఎక్కేసినాం. బండిలోకి ఎక్కేసి ఇక నిమ్మలంగా అన్నం తినేస్తాం. ఏమంటా తమ్ముడు, మనకు లోడింగ్ ఎప్పుడైతుంది అంటావు?
అంతే. గంట గంట స్టార్ట్ చేద్దరా.
నాకు తెలిసి సాయంత్రం అవుతుంది అనుకుంటాను. ఎందుకంటే నిన్నటి బండి కూడా సాయంత్రం లోడ్ అయింది. ఎందుకంటే నిన్నటి బండి కూడా సేమ్ మన లెక్కనే మొన్న నైట్ అయితే వచ్చారు. మొన్న నైట్ వచ్చేస్తే నిన్న సాయంత్రం, నిన్న నైట్కి లోడ్ అయ్యి బయటకు అయితే వచ్చారు. సో మనం నిన్న నైట్ వచ్చినాం కదా, మనది ఇవాళ నైట్కి బయటకు వెళ్ళిపోతుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. So expect the unexpected things.
రాని పదాలు వాడద్దు, అవి ట్రై చేయాలి మళ్ళా.
We are expecting unexpected things అన్నట్టు. సో దేవుణ్ణి అయితే కోరుకుందాం. అన్లోడ్ అయితే తొందర అయింది, లోడింగ్ కూడా కొంచెం తొందర అయిపోతే మళ్ళీ మనకి, ఎందుకంటే లాస్ట్ మంత్ మొత్తం లాస్ట్ వ్యాపారం అన్నా కదా. సో ఈ మంత్ కొంచెం ఒక 3 లాంగ్ ట్రిప్లు పడితే కొంచెం లాస్ట్ మంత్ లాస్ అయితే కొంచెం కవర్ చేసుకోవచ్చు. సో దానికోసం అయితే చూస్తా ఉన్నాం అన్నమాట. మనం మీ అన్నం తినేస్తాం. సో చామగడ్డ పులుసు, చామగడ్డ పులుసు చిన్నప్పుడు మా ఇంట్లో చాలా సార్లు వండేది. అంటే ఒక వారానికి 1-2 సార్లనైనా ఉండేది చామగడ్డ పులుసు. ఎందుకంటే మా చిలక్కాడ వేసేటోళ్ళం చామగడ్డలు. దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాలు దాటింది నేను చామగడ్డ పులుసు తినక. లిటరల్లీ 5 years దాటింది.
ఇవాళ నా వల్ల తింటున్నాం.
సో నువ్వు తెచ్చినావా చామగడ్డలు? నేనే పోయి మార్కెట్కు చామగడ్డలు అవుపడ్డాయి ఇది పట్టుకొచ్చి వండింది నువ్వు.
వండిందా ఎవరన్నా?
సో తినక చాలా రోజులు అయిందని చెప్పేసి పట్టుకొచ్చుకున్నాం.
ఎగ్గు ఎగ్గు ఉడకబెట్టి ఎగ్గు, టమాటా, బఠానీ మస్తు ఉంటుంది
నువ్వు చెప్పే కూరలు తింటే నాకు భయమే అవుతుంది తమ్ముడు, నిజంగా చెప్తానా.
అవి తెలంగాణ
అన్న. వింత వింత వండాలన్నా మనం.
కడుపు చెడ్డదనుకో కథం షెడ్కే ఇక.
వాళ్ళు
ఏ అట్లేం కాదన్న, అలాంటి కర్రీస్ ఫ్యాన్స్ ఉన్నాడు కూడా ఉన్నాను.
ఇక తినేద్దాం పట్టు. అంతేనా? తినేసేద్దాం. బావా ఇవాళ సైలెంట్గా ఉన్నావు, స్టమక్ అప్సెట్ అయింది ఏంది?
ఏదేం లేదు,
మైక్ ధనుష్ కాడు ఉందా?
వాళ్ళ కర్రీ మీద ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట.
వాళ్ళు అసలు ఆ గంత చూసినా ఎంత ఉందో నాకు తెలిసి అక్కడ ఉన్న బండ్లు అన్నీ వాళ్ళే తింటారు కావచ్చు ఏ పాటు.
ఆలుగడ్డ, వాళ్ళు ఆలుగడ్డ, అది కాలీఫ్లవర్, క్యాప్సికమ్ అన్నీ కలిపి.
అన్ని కలిపి వండుతారా?
ఇది ఈ కూర బాగాలేకపోతే అక్కడికి వెళ్తారు కొంచెం అడుకొచ్చుకుంటారు.
అంతేనా? సప్పుడేక పో. ఏయ్ మన ట్రక్ ఫీల్డ్ అంటే ఏమనుకుంటాను, కొంచెం కూర అంటే వాళ్ళే ఇస్తారు.
అదే మంచి కారం ఉంటుంది వాళ్ళ.
బాగా చూసుకో బా
ఓకే
చాలా
ఓకే ఓకే సార్, చాలు చాలు పర్వాలేదు.
అన్న పట్టు,
నువ్వు ఎందుకు ధనుష్ మరీ గంత ఎక్కువ వేసుకున్నావు అన్నావు?
దాన్ని
మళ్ళా ఇబ్బంది అవుతాను.
మళ్ళీ లడ్డుగా అవుతావా, జిమ్సన్ అవుతావా?
4 సార్లు
4 సార్లు తింటాడు మళ్ళీ అంతంత. చాలే నాకు, నువ్వు వేసుకో ఫస్ట్,
నేనే వేసుకుంటాను బ్రో,
ఎక్కువ అయిద్దేమో మళ్ళా.
తినకుంటేనే లావు అవుతుంది, తింటేనే లావు అవుతాను, అందుకే తినకుండా.
ఏం లేదు. బట్ బా
వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, కలుపు ముద్ద పెట్టు. అంటే నువ్వు సేఫ్గా ఉంటే తర్వాత నేను వేసుకుంటా.
ఓ my God,
wow తమ్ముడు మంచిగానే వండుతాడులే కానీ అప్పుడప్పుడు కొంచెం వేరే వింత వింత ప్రయోగాలు చేసి చెడగొడతాడు.
చెడు కొడతాను
చేపల పులుసు ఎక్కనే ఉన్నదిగా, శామగడ్డ పులుసు
మరి, అట్లుంటే మినిమం ఉంటుంది మరి.
అంతేనా? వేసుకో జంపిగా,
ఆంధ్రాలో చేయాలి. ఎట్లుంది?
సూపర్ ఉంది.
ఓకేనా? సాల్ట్
నువ్వు వండింది నువ్వేగా అని చెప్తావు.
సాల్ట్ ఓకేనా?
ఓకే బా,
నువ్వు చెప్పావు నీ జెన్యున్ రివ్యూ చెప్పు.
కరెక్ట్గా చెప్పేస్తా.
నువ్వు కూడా పాపం మా బామ్మడిది వండిండు అని చెప్పి సప్పుడు చేయక మంచిగా ఉందంటావు ఏంది?
ఓకే సూపర్, బాగుంది.
అంతేనా?
బాగుంది బాగుందన్న, బాగుంది.
బాగుంది మరి. సో గాయ్స్ టైం వచ్చేసి 2:43 అయితే అవుతా ఉంది. అందరం దివాలు తీసుకొని పండుకొని అయితే ఉన్నాం. తమ్ముడు ఆల్రెడీ ఒక నిద్ర కూడా తీసిండు ధనియాలు. ఇక బావ అయితే అట్నే కూర్చొని అట్నే చూస్తాండి, ఇక పిలుస్తారో ఇక పిలుస్తారో లోడు కానీ. అంటే ట్రక్ ఫీల్డ్ గురించి బాగా తెలియదు కదా, గిట్నే ఉంటది. చిన్నగా సాయంత్రం 6-7 వరకు కూడా ఇక చేస్తాం ఇక చేస్తాం అని పిలిచి ఇక లాస్ట్కు మళ్ళీ క్యాన్సిల్ చేసి రేపు అవుతుంది అనే రోజులు కూడా ఉంటాయి బావ. ఇట్లా మేము వారాలు వారాలు వండ రోజులు ఉంటాయని చెప్పి బావకు సంజాయిస్తాను. సో మరి సాయంత్రం వరకు అయితే చూద్దాం మరి అవుతుందా లేదా. నాకైతే ఈరోజు డౌటే అనిపిస్తూ ఉంది, మరి ఎట్లుంటది ఏం పరిస్థితి అర్థం కావట్లేదు. బయటనైతే వర్షం అయితే వస్తూ ఉంది.
ఇక ముగ్గురం ఇట్లా సేద తీరినాం కాసేపు, అన్నం తిని కాసేపు. ఆల్రెడీ తమ్ముడు ఒక నిద్ర తీసిండు, నాకు అట్లా కన్ను అంటుకున్నది. మళ్ళీ ఇక్కడ ఆఫీస్ వాళ్ళు అయితే ఫోన్ చేసిర్రు, అంటే వెహికల్ డీటెయిల్స్ అడగడానికి. ఆ ఫోన్ తీసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన వెహికల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసి అయితే వచ్చిన. అంటే వాళ్ళకి ఏం డౌట్ వచ్చిందంటే ఈ టీజీ అని ఉన్నది ఏ కోన్సా స్టేట్ అని పిలిచిండు అన్నమాట. అది ఫోన్లో అడిగినా చెప్దును, ఆయన నన్ను పర్సనల్గా పిలిచి టీజీ ఏంటిది అది అని అడిగిండు. సో మనమైతే చెప్పినాం అన్నమాట, ఇట్లా ఏప్రిల్కి ముందు వరకు ఉన్న తెలంగాణ బండ్లు టీఎస్ అని ఉంటాయి, ఏప్రిల్ తర్వాత కొత్త బండ్లు వచ్చేసి టీజీకి అయితే కన్వర్ట్ అయినాయి, స్టేట్ కోడ్ని అయితే మార్చిర్రు అని అయితే చెప్పిన. సో దాంతో అట్లా పావు గంట కూర్చొని మాట్లాడి లాస్ట్కి అడిగిన అన్నమాట చిన్నగా, మరి ఏంది కథ, మరి లోడింగ్ పొజిషన్ ఏంది అంటే దానా రెడీ అవుతుంది, రెడీ అయినాక లోడింగ్ పెడతామని చెప్పేసి అయితే అన్నారు. సరే చూద్దాం, టైం అయితే 2:45 అయితే అవుతా ఉంది. మరి లోడింగ్ పరిస్థితి ఏందనేది అయితే చూడాలి ఇక సాయంత్రం వరకు చూసి ఏదైనా అప్డేట్ అయితే ఇస్తా. ఏ దసరా బుల్లోడు నిమ్మలంగా ఫ్రెష్గా స్నానం చేసిండు వచ్చిండు. పుష్పరాజ్ పుష్ప
తగ్గేదేలే.
ఈయన చూడు ఇక నిన్ను ఫస్ట్ టైం తెలుసా ఇట్లా చూసుడు, బొట్టు బొట్టు మీద బొట్టు పెట్టిండు.
బుద్ధిమంతున్నా నేను.
సో ఇప్పుడే అందరం ఫ్రెష్గా స్నానం అయితే చేసుకున్నాం. స్నానాలు చేసుకుని వచ్చి అయితే ఇక్కడ ఉన్నాం. టైం వచ్చేసి 6 అవుతా ఉంది. వీళ్ళైతే ఇంకా ఏం చెప్తలేరు. మాకే ఒక డౌట్ వచ్చింది అనమాట, ఇవాళ లోడింగ్ అటుకెక్కుతుందనే అనిపించింది. అందుకనే సపరేట్గా స్నానాలు ఇట్లా చేసి మంచిగా ఫ్రెష్గా ఇవాళ నైట్ కొంచెం ప్రశాంతంగా నిద్ర పడుతుంది అనమాట, కొంచెం ఫ్రెష్గా స్నానం చేస్తే. అయినా మనకి ఇన్ని రోజులు కూడా అంత ఏమి ఇబ్బంది ఏం పడలేదు, మనకు అంత పెద్ద చెమటలు వచ్చుడు అట్లా ఇంట్లో ఏం కాలేదు కదా. సో ఈ రోజు మార్నింగ్ అయితే ఆ లోపల బాడీ ఊకేసుకొని యాంగ్లర్లు ఫిట్ చేసుకునేసరికి సరదా తీరిపోయింది అందరిది. అందుకనే అందరం మంచిగా ఫ్రెష్గా స్నానాలు చేసేసుకొని మొత్తం అన్నీ అయితే సదిరేసుకుంటా ఉన్నాము. ఇక్కడ చూడండి డస్ట్ ఆ పైన ఆ హోల్ నుండి మొత్తం రాలుతా ఉంది, ఆ రెండు హోల్స్లకి వెళ్ళి కిటికీలకి వెళ్ళి. సో మనకు అద్దం మీద మొత్తం పిండే ఉన్నది. ఇక రేపు బయలుదేరేటప్పుడు మంచిగా అద్దం కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకొని రేపు లోడ్ అయినాక, అంటే ఇక ఎట్లాగో ఫిక్స్ అయినా నేనైతే ఏమంటావు 6 అయితే ఇంకెప్పుడు చేస్తారు. 24 అవర్స్ లోడింగ్ అని అయితే అన్నారులే, కానీ మరి రేపు ఆదివారం, మరి రేపు ఎట్లా పరిస్థితి? ఒకసారి అయితే ఎందుకైనా మంచిది ఆఫీస్కి అయితే వెళ్తా, ఆఫీస్ లోపలికి వెళ్ళి మరి ఆయన అడుగుతారు. ఒకవేళ ఆయన ఏం సమాధానం చెప్పకపోతే ట్రాన్స్పోర్ట్ ఆయనకు ఫోన్ చేసి అరుచుకోవాల్సిందే, లేకపోతే మనని ఇక్కడే బండ పెడతారు మళ్ళీ వాళ్ళందరూ. ఆఫీస్ ఆయన కలిసి ఆయనతో మాట్లాడినాక అసలు ఏం జరిగింది ఏందనేది అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. సో గైస్ టైం వచ్చేసి అయితే 9:30 అయితే అవుతా ఉంది. అంటే మేము సాయంత్రమే వెళ్ళి అడిగాం వాళ్ళని నార్మల్గా ఏంటి మరి ఇంకా లోడ్ అవ్వట్లేదు సంగతి ఏం కథ అని చెప్పేసి. సో వాళ్ళు చెప్పిన ముచ్చట ఏంటంటే మీకు సంబంధించి అంటే మనకు హనుమాన్ జంక్షన్కి వచ్చే మాల్ ఏదైతే ఉందో అదైతే ఇంకా రెడీ అవ్వలేదంట. ఈరోజు నైట్ రెడీ అవుద్ది, రేపు సాయంత్రం వరకు మీ బండి లోడ్ అయ్యి మీ బండి ఇక్కడ నుండి బయటికి వెళ్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అన్నారు. సో ట్రాన్స్పోర్ట్ అతనికి అయితే ఫోన్ చేసాము, ఆయన రెస్పాన్స్ అయితే అంటే నార్మల్గా నేను మాట్లాడతాను మాట్లాడతాను అన్నాడు, కానీ ఏం మాట్లాడిండో ఏమో ఇప్పటివరకు అయితే మనకు తెలీదు. మళ్ళీ ఇంతకుముందు కూడా ఫోన్ చేసాము, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనమాట. సో రేపు మార్నింగ్ అయితే మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. ఎందుకంటే బండి నిన్న అంటే ఈరోజే లోడ్ అవుతుంది అని చెప్పేసి అయితే మన బండి చెప్తేనే మనం ఇక్కడికి అయితే రావడం అయితే జరిగింది. సో రేపు మార్నింగ్ లేచినాక ఫోన్ అయితే చేసి కనుక్కుందాం అసలు ఏంటి కథ, మరి పోతుందా పోదా ఏం కథ అని చెప్పేసి. మనకు అక్కడ ఆఫీస్ వాళ్ళని అడుగుతున్నాం, మురిగి దానా అని చెప్పేసి అన్నారు లోడు. ఇక్కడ నార్మల్గా అమాలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి అంటే ఇట్లా మురిగి దానా మాల్ రెడీ అయిందా అని చెప్పేసి మేము అడిగితే అసలు ఇక్కడ అలాంటిది కానే కాదు, ఇక్కడ ఓన్లీ మైదా పిండి లేకపోతే మనకు బర్రెల మేత గొడ్ల మేత ఉంటుంది కదా, సో అదే రెడీ అవుతుంది అని చెప్పేసి అయితే వీళ్ళైతే అంటున్నారు. మరి ఏంటిది ఏం కథ ఇంకా ఏం సమజైతే లేదు. సో రేపు మార్నింగ్ అయితే వాళ్ళకైతే ఫోన్ చేసి అయితే కనుక్కుందాం, మరి ఎక్కడి దాకా వచ్చింది ఏం కథ, అవుతుందా కాదా మరి రేపైనా అని చెప్పేసి. సో ఇంతకుముందు మన పక్కన ఉన్న బండ్లు అని చెప్పేసి అయితే అన్నా కదా, ఒక బండి అయితే 4 రోజులు అయితే అన్నట్టు వచ్చి ఆ బండి ఇప్పుడు లోడ్ అవుతా ఉంది. మళ్ళీ మనల్ని కూడా పుసుకున్న 4 రోజులు బండ పెడతారా ఏంది కథ అని అది ఒక భయం అయితే ఉంది. నిన్న వాస్తవానికి నిన్న సాయంత్రం మనం ఇటైతే వచ్చినాం కదా, అప్పుడు మనకు ఇక్కడనే లోడ్ అయిన బండి ఒకటి బయట అంటే మన ఆంధ్ర బండి జంక్షన్కి వెళ్తుంది, బయట పెట్టిండు. ఆ అన్నతోటి మాట్లాడితే ఆయనే సేమ్ మన లెక్కన ఇట్లా నిన్న నైట్ వచ్చిందంటే ఇవాళ లోడే వెళ్ళిపోయింది. కాకపోతే మనం నిన్న నైట్ వచ్చినాం కానీ ఇవాళ లోడ్ కాలేదు, రేపు సాయంత్రం వరకు లోడ్ అయ్యి రేపు 6 వరకు అయితే బయటికి వెళ్ళిపోతాం అని అయితే చెప్పిండు మరి అతనైతే. సో మరి ఎట్లుంటుంది ఏం కథ అనేది అయితే మొత్తానికి ఫైనల్గానైతే రేపు అయితే తెలుస్తుంది అనమాట. సో ఇది ఈరోజు ముచ్చట. వీడియో ఇప్పటివరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ట్రక్ ఫీల్డ్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకుని, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.